పండక్కి పెట్టడానికి కావాలన్నా, మీకు కావాలన్నా, ఏ బడ్జెట్లో కావాలన్నా కూడా చాలా ఆప్షన్స్ తీసుకొచ్చేసారండి మగవా నుంచి. ఏంటి మగవాళ్ళు ఇక్కడ కూర్చొని చేస్తున్నారు వేద గారు అంటే, గోడానికి వచ్చానండి. చాలా షాక్ ఉంది, అసలు ఏం చూపిలా తెలియట్లా నాకైతే. సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చాయండి, నాకు ఫుల్ కన్ఫ్యూజ్ ఉంది. అయితే కొన్ని డిజైన్స్ నేను మీకు చూపిస్తున్నాను ఇవాళ వీడియోలో. ఇది చూడండి ఒకసారి, ఈ ప్యాటర్న్ అంతా కూడా కచ్ వర్క్ అనమాట. మనకు సాఫ్ట్ సిల్క్ పైన ఈ విధంగా వస్తుంది. చాలా చాలా ట్రెడిషనల్ గా ఉంది, అలాగే మనకు రిచ్ గా కూడా ఉంటుంది. అంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఇది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఐటమ్ వచ్చేస్తుంది. దీంట్లో మన దగ్గర ఫైవ్ కలర్స్ అవైలబిలిటీలోనే సిక్స్టీన్ డబల్ నైన్ వస్తుంది. సో ఇదే ప్యాటర్న్ లోనే ఈ కచ్ వర్క్ లోని బార్డర్ అనేది కొంచెం డిఫరెంట్ గా హైలైట్ చేసాము. దీనిపైన అంటే బుల్స్ తో తీసుకొచ్చేసారు అనమాట. మనం లాస్ట్ టైం బుల్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ చూసాము, కచ్ వర్క్ లో చూడలేదన్నమాట. ఇది కచ్ వర్క్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ లో వచ్చేసిందండి ఈ శారీ అయితే. అది కూడా మనకి ఎంతో ఇష్టమైన బ్లాక్ కలర్ లో చాలా చాలా బాగుంది అసలు. సో ప్రైస్ కూడా మనకు టూ జీరో త్రీ నైన్ లో వచ్చేస్తుంది. అంటే దీంట్లో కూడా మనకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇది టోటలీ కొంచెం టస్సర్ సిల్క్ అండి. టస్సర్ సిల్క్ పైన ఏంటంటే కంప్లీట్ గా సో చిన్న చిన్న ఫ్లోరల్స్ తో ఎంత బాగా ఇచ్చాడు చూడండి. అసలు రిచ్ లుక్ ఉందండి సారీ. ఇలా సింగిల్ లేయర్ వేసుకున్నా, ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకున్నా కూడా నీట్ గా ఉంటుంది. ఇది కూడా మన బడ్జెట్ లోనే వచ్చేస్తుందండి. ఇది చూసుకుంటే ఎయిటీన్ సిక్స్టీ నైన్ రూపీస్ తో వస్తుందండి. ఎవ్రీ శారీలో కూడా త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉంటాయండి. మీరు రండి షాప్ కి, మగువకి విజిట్ చేయండి, మీకు నచ్చిన కలర్ ని పిక్ చేసుకోండి. చూడండి, కొత్తగా డిజిటల్ ప్రింట్ లో వచ్చేసిందండి శారీ అంతా కూడా మనకు టిష్యూ ఇట్లా వీవింగ్ ఐటమ్ అయితే వస్తుంది. బాడీ పైన అంతా వీవింగ్ ఐటమ్ ఉంటుంది. బార్డర్ లో కూడా సింపుల్ గా మనకు బర్డ్స్ తో హైలైట్ చేశారండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. సో మనకు బడ్జెట్ లో కూడా ఉందండి ఈ శారీ కూడా. రిచ్ గా ఉంది శారీ వచ్చేటప్పటికి ఫోర్టీన్ థర్టీ నైన్ రూపీస్ తో వస్తుంది. దీంట్లో కలర్స్ అయితే మామూలుగా లేవు. ఒక్కసారి చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయో. ఇట్లా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది, టజిల్స్ తో వస్తుంది. శారీలో ప్రతిదీ కూడా బర్డ్స్ చాలా హైలైట్ అయ్యాయి, రియలిస్టిక్ గా ఉన్నాయి. ప్రతి డిజైన్ కూడా బాడీ పార్ట్ మారుతుంది. పీకాక్స్ కానీ బర్డ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ తో వచ్చేసారు. మన స్క్రీన్ ప్రింట్స్ అంటాం కదా, అలా వచ్చాయండి. ఈ స్టాక్ అంతా కూడా కొత్తగా వచ్చింది. ఇవే కాదు, చాలా స్టాక్ అయితే ఉంది. నేను డైలీ పెడుతూ ఉంటాను. మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే మీరు చూసి షాపింగ్ చేసేసుకోవచ్చండి. మగ ఫ్యాషన్ మాల్ ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్స్, సోనివిందర్ పక్కన మన అనంతపూర్. ఇలాంటి కొత్త కలెక్షన్స్ అనంతపూర్లో ఎక్కడ ఏం వచ్చినా నేను ఖచ్చితంగా మన పేజీలో పెడుతూ ఉంటాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు షాపింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.